హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మా ఇంట్లో స్పెషల్ వచ్చేసి బగారా రైస్ విత్ చికెన్ కర్రీ. ఎలా ప్రిపేర్ చేయాలో చూపిస్తా వచ్చేయండి. ముందుగా కట్ చేసి పెట్టుకున్న 4 టమాటాలు, 3 పెద్ద సైజు ఉల్లిగడ్డ ముక్కలు, 4 పచ్చిమిర్చి. ముందుగా పొయ్యి మీద పెట్టిన ప్యాన్లో ఆయిల్ హీట్ వచ్చిందో లేదో ఒకసారి చెక్ చేసుకొని ఉల్లిగడ్డ ముక్కలు వేసేసుకోవాలి. ఇందులో 3 చిన్న సైజు పచ్చిమిర్చి కూడా వేసేసుకోవాలి. వేసి ఒకసారి బాగా కలపాలి. ఇప్పుడు పక్కన బగారా రైస్ ప్రిపేర్ చేసుకుందాం పట్టండి. స్టవ్ ఆన్ చేసుకొని గిన్నె పెట్టుకొని ఈలోపు మనం ఉల్లిగడ్డ ముక్కల్ని బాగా ఒకసారి కలుపుకుందాం. ఇందులో ఒక పెద్ద సైజు టమాటా ముక్కలు కట్ చేసి వేసేసుకొని బాగా కలపాలి. చిటికెడు పసుపు, రుచికి సరిపడా ఉప్పు ఒకసారి కలపండి. ఇందులో 1 టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ యాడ్ చేసుకోవాలి. ఇందులో కొబ్బరి పేస్ట్ కూడా వేస్తున్నాను. ఇది గ్రేవీ బాగా చిక్కదనంగా వస్తుంది కాబట్టి వేసి బాగా కలపండి ఒకసారి. ఇప్పుడు కారం 2 స్పూన్లు వేస్తున్నాను. ఇది కూడా ఒకసారి బాగా కలుపుకుందాం. ఇప్పుడు బగారా రైస్ ప్రిపేర్ చేసుకుందాం. ఇప్పుడు బిర్యానీ దినుసులు వేసేసుకోవాలి. ఇప్పుడు ఇందులో ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిగడ్డ ముక్కలు కూడా వేసేసుకోవాలి. ఒకసారి కలుపుకోవాలి. ఇప్పుడు పక్కన పొయ్యి మీద పెట్టుకున్న గ్రేవీ పచ్చివాసన పోయేంత వరకు ఉడికింది కాబట్టి ఇందులో ముందుగా కడిగి పెట్టుకున్న కేజీ చికెన్ వేసుకోవాలి. ముక్కలకి బాగా గ్రేవీ పట్టేదాకా ఒకసారి బాగా కలపండి. పక్కన పెట్టుకున్న బగారా రైస్ ఉల్లిగడ్డ ముక్కలు బాగా వేగాయి కాబట్టి దీంట్లో అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని ఒకసారి బాగా కలుపుకోవాలి. 1 టేబుల్ స్పూన్ యాడ్ చేసి బాగా కలపండి. పచ్చివాసన పోయేంత వరకు బాగా వేగనివ్వండి. ఇప్పుడు ఇందులో ముందుగా కట్ చేసి పెట్టుకున్న 2 టమాటా ముక్కలు, ఒక 3 పచ్చిమిరపకాయలు వేసి ఒకసారి కలపండి. రుచికి సరిపడా ఉప్పు వేసుకోవాలి. ఇప్పుడు చికెన్ కర్రీలో కొద్దిగా కొత్తిమీర వేసుకొని ఒకసారి బాగా కలుపుకోవాలి.
ఇప్పుడు బగారా రైస్లో కూడా పుదీనా, కొత్తిమీర రెండూ వేసేస్తున్నాను. వేసి ఒకసారి బాగా కలుపుతున్నాను. అడుగంటకుండా ఒకసారి కలుపుకుంటూ ఉండాలి. అలాగే ఒకసారి చికెన్ కర్రీ కూడా కలపాలి. ఇప్పుడు బగారా రైస్ మసాలా బాగా ఫ్రై అయింది కాబట్టి ఒకసారి బాగా కలిపి దీంట్లో వాటర్ యాడ్ చేసుకోవాలి. ఒక గ్లాసు బియ్యానికి గ్లాసున్నర చొప్పున వాటర్ యాడ్ చేసుకోండి. నేను 3 గ్లాసుల బియ్యం తీసుకున్నాను కాబట్టి 4 గ్లాసులన్నర వాటర్ యాడ్ చేస్తున్నాను. మీరు కూడా అలాగే వేసుకోండి. ఎసరు మరిగేంత వరకు మూత పెట్టుకొని ఉంచండి. ఇప్పుడు ఒకసారి చికెన్ కర్రీ కూడా కలుపుకోండి. ఇప్పుడు బగారా రైస్ కోసం పెట్టుకున్న ఎసరు బాగా మరిగింది కాబట్టి దీంట్లో 1 కేజీ బాస్మతి రైస్ వేసేసుకోవాలి. బియ్యం మొత్తం వేసేసుకున్న తర్వాత ఒకసారి బాగా కలుపుకోండి. కలిపిన తర్వాత మూత పెట్టేసుకోవాలి. ఇప్పుడు చికెన్ కర్రీలో ఒక గ్లాస్ నీళ్లు పోసుకోవాలి. ఎందుకంటే గ్రేవీ బాగా ఉంటుంది, ముక్క కూడా బాగా ఉడుకుతుంది. ఇప్పుడు ఒకసారి మనం మూత తీసుకొని బగారా రైస్ ఒకసారి కలుపుకోవాలి. కలిపిన తర్వాత మూత పెట్టి ఒక 10 నిమిషాల పాటు తక్కువ మంట మీద ఉడకనివ్వాలి. వాటర్ అంతా ఇంకిపోయిన తర్వాత ఒకసారి బాగా కలిపి దీని మీద కొద్దిగా ఫుడ్ కలర్ యాడ్ చేస్తున్నాను. ఫుడ్ కలర్ వేసిన తర్వాత మూత పెట్టి ఒక 10 నిమిషాల పాటు సిమ్లో ఉంచాలి. 10 నిమిషాల తర్వాత మూత తీసి చూస్తే చూడండి, మన బగారా రైస్ రెడీ అయిపోయింది. ఇప్పుడు ఒకసారి కలుపుకుందామండి. చూడండి, రైస్ ఎంత పొడి పొడిలాడుతూ చక్కగా ఎలా ఉడికిపోయిందో. స్మెల్ అయితే మామూలుగా లేదండి, సూపర్ టేస్టీ స్మెల్ వస్తుంది. ఇప్పుడు మన బగారా రైస్ అయితే రెడీ అయిపోయింది. ఒకసారి కర్రీ కూడా చూసేద్దాం. దీని మీద మూత పెట్టేసుకొని ఒకసారి చికెన్ కర్రీ కూడా కలుపుకుందాం. మూత తీసి చూస్తున్నాను. చికెన్ కర్రీలో వాటర్ అయితే ఇంకా కొంచెం ఉందండి. ఒక 10 నిమిషాల పాటు ఉడికితే చికెన్ కర్రీ కూడా రెడీ అయిపోతుంది. ఒకసారి కలిపి దీంట్లో కొంచెం కొత్తిమీర వేసుకుందాం. కొత్తిమీర వేసిన తర్వాత మూత పెట్టేసి ఒక 10 నిమిషాల పాటు ఉడికించుకోవాలి. ఇప్పుడు మనం దీంట్లో ధనియాల పౌడర్ 1 టేబుల్ స్పూన్ వేస్తున్నాను. చిటికెడు లవంగా దాల్చిన చెక్క పౌడర్ కూడా వేస్తున్నాను. వేసిన తర్వాత ఒకసారి బాగా కలపాలి. దీన్ని సిమ్ చేసి 10 నిమిషాలు మూత పెట్టి ఉంచండి. ఇప్పుడు బగారా రైస్ అయితే రెడీ అయిపోయిందండి. ఒకసారి కలిపి చూసి స్టవ్ ఆఫ్ చేసుకోవడమే.
ఇప్పుడు మనం రైతా ప్రిపేర్ చేసుకుందామండి. రైతా కోసం కావాల్సిన ఇంగ్రీడియంట్స్: పెరుగు, పెరుగులో కొంచెం రుచికి సరిపడా ఉప్పు వేశాను. ఇవి దానిమ్మ, క్యారెట్, కొత్తిమీర. ఇవన్నీ పెరుగులో వేసిన తర్వాత కొద్దిగా వాటర్ యాడ్ చేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలండి. దీంట్లో పచ్చిమిర్చి కూడా వేసుకోవాలి. మా పాప తినదు కాబట్టి నేను వేయట్లేదు, మీరు వేసుకోండి, బాగుంటుంది. వాటర్ పోసి బాగా మిక్స్ చేయండి, రైతా రెడీ అయిపోతుంది. ఇప్పుడు చికెన్ కర్రీలో కూడా నీళ్లు బాగా ఇంకిపోయాయి, గ్రేవీ కూడా చిక్కపడింది కాబట్టి ఒకసారి బాగా కలిపి స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఇప్పుడు మొత్తం రెడీ అయిపోయింది కాబట్టి మా పాపకు వేసి ఇస్తున్నాను. టేస్ట్ చేసి ఎలా ఉందో చెప్పిద్ది. మా పాపకి బగారా రైస్లో రైతా తినడం అంటే చాలా ఇష్టం అండి, అందుకే రైతా కూడా వేశాను. తన కోసమే రైతా చేశాను. ఇప్పుడు తిని టేస్ట్ ఎలా ఉందో చెప్పిద్ది.
మా మమ్మీ చేసిన బగారా రైస్ అంటే నాకు చాలా ఇష్టం. సో టేస్ట్ చేసి చెప్తాను. సూపర్ ఉందన్నమాట. సో మీరు కూడా మీ ఇంట్లో ట్రై చేయండి. నాకు రైతా అంటే చాలా ఇష్టం, అందుకే మా మమ్మీ ఎప్పుడు బగారా రైస్ చేసినా రైతా చేస్తుంది. సో ఈ కాంబినేషన్ మీకు కూడా నచ్చితే మీ ఇంట్లో ట్రై చేయండి. అండ్ my ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.